Welcome to our channel. ఈరోజు మనతో పాటు ఉన్నారండి హోమియోపేషియన్ డాక్టర్ రామకృష్ణ గారు. సో సార్తో ఈరోజు మనం ఎందుకున్నామంటే, మహిళల్లో ఎక్కువగా మనం చూస్తూ ఉన్నాం థైరాయిడ్ ప్రాబ్లం. సో ఈ ప్రాబ్లం వచ్చిందంటే చాలామందికి ఇన్ఫెర్టిలిటీ అంటే పిల్లలు పుట్టకపోవడం జరగడము, అట్ the same time చాలామంది లావ్ అవుతూ ఉంటారు. బట్ అలాంటి వాళ్ళందరికీ హోమియోపతిలో చాలా బెస్ట్ మెడిసిన్ ఉంది. ఈ ప్రాబ్లం నుంచి మనం చాలా ఈజీగా బయటపడవచ్చు అంటున్నారు. అది ఎలానో సార్ ద్వారా తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే సార్.
సార్, హోమియోపతి థైరాయిడ్ ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ ఉంటుంది, దొరుకుతుంది అని చెప్పేసి చెప్తున్నారు. సో ఎలా అసలు థైరాయిడ్ ప్రాబ్లం ఎందుకు వస్తుంది మహిళల్లో ఎక్కువగా?
సార్, థైరాయిడ్ రావడానికి చాలా ముఖ్యమైన కారణం ఏంటంటే స్ట్రెస్.
ఓకే.
ఎప్పుడైతే స్ట్రెస్ పెరుగుతుందో బాడీలో ఆటోమేటిక్గా మనకి ఏమవుతుంది, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ డెవలప్ అవుతుంది.
ఓకే.
హార్మోనల్ ఇంబ్యాలెన్స్ డెవలప్ అయితే ఏమవుతుంది, మెటబాలిజం డిస్టర్బ్ అవుతుంది.
Okay.
Metabolism disturb అయితే ఏమవుతుంది, థైరాయిడ్ ఫ్లక్చుయేషన్స్ వస్తాయి.
Okay.
థైరాయిడ్లో T3 కానీ T4 కానీ TSH కానీ ఈ మూడు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అవుతాయి. థైరాయిడ్లో 2 టైప్స్ ఉన్నాయి. ఒకటి ఏంటి హైపోథైరాయిడిజం, ఇంకొకటి హైపర్ థైరాయిడిజం.
Okay.
TSH levels ఎప్పుడైతే ఎక్కువ అవుతాయో దాన్ని హైపోథైరాయిడిజం అంటారు.
Okay.
ఇప్పుడు T4 levels disturb అయితే దాన్ని హైపర్ థైరాయిడిజం అంటారు. ఇంకొకటి స్ట్రెస్ ఎప్పుడు పెరుగుతుంది, మనిషికి స్ట్రెస్ ఎప్పుడు పెరుగుతుంది అని అంటే, ఎప్పుడైనా మనము ఏదైనా పని చేద్దాం అనుకుంటున్నాము, ఎవరికైనా ఏమైనా చెప్పాలనుకుంటున్నాము, చెప్పలేకపోతున్నాము. ఇప్పుడు ఆఫీస్లో వర్క్ చేస్తారు, IT కంపెనీస్లో వర్క్ చేస్తారు, లేకపోతే ఏ ప్లేస్లో అయినా సరే మనం వర్క్ చేసినప్పుడు మనకి ఏదైనా పని చేస్తున్నాము, అందరూ ఏం చేస్తారు, మీరే ఈ పని చేయండి, మీరే ఈ పని చేయండి అని ఒక 100 ఫైళ్ళు తెచ్చి పెడతారు.
Okay. Okay.
మనము నో అని చెప్పలేము, మొహమాటము, సిగ్గు, బిడియము, దీని ద్వారా ఏమవుతుంది, మనకు ఆటోమేటిక్గా నో అని చెప్పలేము కాబట్టి మనం పని ఎక్కువ చేయాల్సి వస్తుంది కాబట్టి స్ట్రెస్ పెరుగుతుంది. ఇంకొకటి, లేకపోతే మనం చేయొద్దు అనుకున్న పని కాకుండా వేరే ఏదైనా విషయాలు ఇంకేమన్నా ఆఫీస్లో మనకి వేరే వేరే ఎటువంటివైనా సమస్యలు ఎదురైనప్పుడు ఏమైతుంది, స్ట్రెస్ అవుతుంది. స్ట్రెస్ పెరిగితే ఏమవుతుంది, శరీరంలో కార్టిజాల్ లెవెల్స్ పెరుగుతాయి. ఎప్పుడైతే కార్టిజాల్ లెవెల్స్ పెరుగుతాయో, కార్టిజాల్ అనేది ఏంటి, sad hormone.
Okay.
Happy hormones తగ్గిపోతాయి. హ్యాపీ హార్మోన్స్ అంటే ఏంటి, సెరోటోనిన్, డోపమైన్, నారెఫ్రిన్, ఇట్లాంటి హ్యాపీ హార్మోన్స్ తగ్గిపోతాయి, సాడ్ హార్మోన్స్ పెరుగుతాయి. అప్పుడు ఏమవుతుంది, మెటబాలిజం డిస్టర్బ్ అవుతుంది. మెటబాలిజం డిస్టర్బ్ అయితే ఏమవుతుంది, అప్పుడు థైరాయిడ్ గ్లాండ్ డిస్టర్బ్ అవుతుంది. థైరాయిడ్ గ్లాండ్ డిస్టర్బ్ అయితే ఏమవుతుంది, ఈ T3, T4, TSH అనేటివి డిస్టర్బ్ అవుతాయి. ఇప్పుడు డిస్టర్బ్ అయితే ఆటోమేటిక్గా ఏమవుతుంది, మెటబాలిజం డిస్టర్బ్ అయిపోతుంది. సో థైరాయిడ్ వస్తుంది. థైరాయిడ్ వచ్చిందానా లేదా అని ఎలా తెలుస్తుంది మనకి? థైరాయిడ్ సిమ్టమ్స్ ఏంటి, సైన్స్ ఏంటి?
నేను అడగాలి సార్ క్వశ్చన్ అది.
ఇప్పుడు థైరాయిడ్ ఉన్న వాళ్ళు వెయిట్ గెయిన్ అవుతారు, Hair fall ఉంటుంది, స్కిన్ డ్రైనెస్ ఉంటుంది, తర్వాత పెదాలు ఎండుకుపోతాయి, తర్వాత నాలుక మందం అవుతుంది, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వస్తుంది, ఇండైజెషన్ డెవలప్ అవుతుంది, డైజెస్టివ్ డిజార్డర్స్ డెవలప్ అయిపోతాయి, బర్పింగ్స్ అంటే మనకు తేన్పులు రావడము, ఇలాంటివన్నీ అయిపోతాయి, అన్వాంటెడ్ ఫ్యాట్ డెవలప్ అయిపోతుంది.
Okay sir. Okay.
ఇంకా మహిళల్లో అయితే మనం PCOD develop అవుతుంది. PCOD develop అయితే ఏమవుతుంది, మెన్స్ట్రల్ ఇర్రెగ్యులారిటీస్ వస్తాయి, అమెనోరియా అంటారు, పీరియడ్స్ రావు. దాని తర్వాత ఇది డెవలప్ అయినాక ఏమవుతుంది, హిర్సుటిజం డెవలప్ అవుతుంది. హిర్సుటిజం అంటే ఏంటి, అన్వాంటెడ్ హెయిర్ గ్రోత్. మనకి ఎక్కడైతే హెయిర్ రావద్దో అక్కడ హెయిర్ వస్తుంది, వాయిస్లో చేంజ్ వస్తుంది, ఇవన్నీ డెవలప్ అయిపోతాయి.
Okay.
మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మనము ఉబకాయం పెరుగుతుంది. ఉబకాయం పెరిగితే ఏమవుతుంది? వెయిట్ గెయిన్ అయిపోతుంది. వెయిట్ గెయిన్ అయిన తర్వాత ఏమవుతుంది? మనకి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఆయాసం డెవలప్ అయిపోతుంది. సో ఒక్క థైరాయిడ్ ఉంటే శరీరంలో ప్రతి ఒక్క భాగం, స్కిన్ ఎఫెక్ట్ అయిపోతుంది, హెయిర్ ఎఫెక్ట్ అయిపోతుంది, ఐస్ ఎఫెక్ట్ అయిపోతుంది, థ్రోట్ ఎఫెక్ట్ అయిపోతుంది, ప్రతి ఒక్క ఆర్గన్ ప్రతిదీ డిస్టర్బెన్స్ డెవలప్ అవుతుంది. సో మనము స్ట్రెస్ అవుతుంది, డిసీజ్ వస్తుందని ప్రతి ఒక్కరు చెప్తారు. స్ట్రెస్ తగ్గించుకోవాలని చెప్తారు. స్ట్రెస్ ఎలా తగ్గించుకోవాలి? స్ట్రెస్ తగ్గించుకోవాలంటే మూడే మూడు కారణాలు సార్. ఇంకొకటి, ఓన్లీ మెడిసిన్ వాడడం వల్ల థైరాయిడ్ తగ్గుతుందా అని అంటే మనం రోజు యోగా చేయాలి, ప్రాణాయామ చేయాలి, కపాలపాతి చేయాలి, డైట్ మంచిగా తీసుకోవాలి.
ఓకే.
రాత్రి 2 గంటలకు తినేసి 12 గంటలకు జొమాటోలో ఆర్డర్ పెట్టేసి వెయిట్ తగ్గాలి అంటే ఎవరు తగ్గరు.
ఓకే.
వెయిట్ తగ్గాలి అంటే ఏం చేయాలి? ప్రొద్దున లేవాలి, ఎక్సర్సైజ్ చేయాలి, ఫిజికల్ యాక్టివిటీ చేయాలి, యోగా చేయాలి, ప్రాణాయామ చేయాలి, డైట్ మంచిగా తీసుకోవాలి. డైట్ ఎలా తీసుకోవాలి? మనము ఎప్పుడైనా మార్నింగ్ ఎక్కువ తినండి, బ్రేక్ఫాస్ట్లో ఎక్కువ తినండి, లంచ్లో ఎక్కువ తినండి, కానీ డిన్నర్ మాత్రం తక్కువ తినండి.
సార్ ఫుడ్ కానీ ఇన్ కేస్ ఓకే మీరు తినాలి అని చెప్పేసి ఇలా అంటున్నారు, ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి ఒకవేళ హార్మోన్ ఇంబ్యాలెన్స్ అవ్వకుండా ఉండాలంటే?
ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి అని అంటే ఫస్ట్ ఎలాంటి తీసుకోవద్దు చెప్తాను, తర్వాత ఎలాంటి తీసుకో. మైదా ఫుడ్ ఉంది సార్, బర్గర్ తింటా, పిజ్జా తింటా, లేకపోతే హాట్ డాగ్స్ తింటా, లేకపోతే పఫులు తింటా, ఇలాంటివి తింటా, లేకపోతే నూడిల్స్ తింటా, Packed food తింటా, లేస్ తింటా, బింగోస్ తింటా, ఇలాంటివి తింటే కంపల్సరీ వెయిట్ లాస్ అనేది జరగదు, హార్మోన్ ఇంబ్యాలెన్స్ డెవలప్ అవుతుంది, వెయిట్ గెయిన్ డెవలప్.
Okay. Okay.
ఏం తీసుకోవాలి మనము? ప్రాపర్ డైట్ తీసుకోవాలి. ప్రాపర్ డైట్ అంటే డైలీ తేనె, నిమ్మరసం, నీళ్లు తాగడము, ఇలాంటివి మూడు కలుపుకొని తాగడము, కొంచెం పించ్ ఆఫ్ టర్మరిక్, కొంచెం ఒక గ్లాస్ ఆఫ్ వాటర్లో మనం 2 స్పూన్స్ హనీ, ఒక half lemon, pinch of turmeric అంటే కొంచెం పసుపు. తేనె ముఖ్య పని ఏంటి సార్? తేనె అంటే న్యాచురల్ యాంటీబయాటిక్.
యాంటీబయాటిక్,
సో మనం న్యాచురల్గా యాంటీబయాటిక్ తీసుకున్నాం కాబట్టి బాడీలో శరీరంలో ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా క్లియర్ అయిపోతాయి. టర్మరిక్ అంటే టర్మరిక్ పని ఏంది?
అది కూడా antibiotic.
Natural antiseptic. ఏమన్నా మనం చిన్నప్పుడు పాతకాలంలో దెబ్బలు తాకితే ఏమయ్యేది? మనము పసుపు పెట్టేది, ఎందుకంటే న్యాచురల్ యాంటీసెప్టిక్ కాబట్టి. సో మనం తేనె తీసుకోవడం వల్ల యాంటీబయాటిక్ లక్షణాలు ఉన్నాయి, ఇంకొకటి మనము పసుపు తీసుకోవడం వల్ల యాంటీసెప్టిక్ లక్షణాలు ఉన్నాయి.
Okay.
ఈ రెండు విధాల ఆరోగ్యానికి మంచిదా? తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి మనము? తులసాకులు, water. Tulsi is what? Natural antihistamine. మనము చూస్తాం కదా సినిమా థియేటర్కి వెళ్ళినప్పుడు కిచకిచి ఉందా, తులసి ఉందా అని అంటారు. ఎందుకు? సో తులసి ఏంటంటే న్యాచురల్ యాంటీహిస్టమైన్.
ఓకే.
సో ఇలా ప్రకృతి సహజంగా ఇవి తీసుకుంటూ, లవంగాలు ఎందుకు తీసుకుంటాము? గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్నా అది కూడా అడ్రస్ చేస్తుంది.
ఓకే.
సో మనకి వెయిట్ గెయిన్ కాకుండా తర్వాత ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా అడ్రస్ అవుతూ, ఇంకొకటి ఇవన్నీ చేస్తూ ఉంటే మనకు న్యాచురల్గా ప్రకృతి సహజంగా డైట్తో మనం రెస్ట్రిక్ట్ చేయొచ్చు థైరాయిడ్ని.
Okay.
దాంతోపాటు స్ట్రెస్ తగ్గించుకోవాలి. స్ట్రెస్ తగ్గించుకోవాలంటే ఏం చేయాలి?
మనము మంచి సినిమాకి వెళ్ళడము, పాటలు వినడము, నచ్చిన ఫ్రెండ్స్తో టైం స్పెండ్ చేయడము, తర్వాత ట్రావెల్ చేయడము, గుడికి వెళ్ళడము, మనకు నచ్చిన పని, మనకి ఇష్టమైన పని అది చేస్తూ ఉంటే మనకేమవుతుంది, స్ట్రెస్ హార్మోన్ తగ్గుతుంది. స్ట్రెస్ హార్మోన్ అంటే కార్టిజాల్ తగ్గుతుంది.
ఓకే.
తర్వాత ఎంజాయ్ చేస్తాము, సినిమాకి వెళ్తాము, డ్యాన్స్ చేస్తాము, పాటలు వింటాము. అప్పుడు ఏమవుతుంది, హ్యాపీ హార్మోన్స్ పెరుగుతాయి, సెరోటోనిన్, డోపమైన్, నారెఫ్రిన్. ఇప్పుడు ఇది పెరిగి ఇది తగ్గితే ఏమవుతుంది, ఆటోమేటిక్గా మెటబాలిజం నార్మల్ అవుతుంది. అప్పుడు ఏమవుతుంది, థైరాయిడ్ హార్మోన్స్ కూడా నార్మల్ అవుతాయి.
నార్మల్ అవుతాయి.
ఎప్పుడైతే థైరాయిడ్ హార్మోన్స్ నార్మల్ అయిందో పీసీఓడి తగ్గిపోతుంది, వెయిట్ గెయిన్ తగ్గిపోతుంది, తర్వాత మన స్కిన్ డ్రైనెస్ పోతుంది, హెయిర్ ఫాల్ కంట్రోల్ అయిపోతుంది. అంటే ఒక్క థైరాయిడ్ మన శరీరాన్ని తినేస్తుంది.
ఓకే.
సో థైరాయిడ్ నార్మల్ ఉండాలంటే స్ట్రెస్ ఉండకూడదు. స్ట్రెస్ ఉండకూడదు అని అంటే ఎవరికైనా ఎప్పుడైనా ఏదన్నా ప్రాబ్లం ఉంటే, ఏదన్నా చెప్పాలనుకుంటే చెప్పేసేయాలి.
ఓకే.
మనసులో పెట్టుకొని సప్రెస్ చేసుకొని ఆరోగ్యం ఖరాబ్ చేసుకోవద్దు.
ఓకే.
చెప్పలేని పరిస్థితి ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ చెప్పలేని పరిస్థితి ఉంటే మనం ఏం చేయాలి, ఒక పెన్ను పేపర్ తీసుకొని మన ఎమోషన్ని పేపర్ మీద రాసేసి చింపేసి డస్ట్బిన్లో పడేయాలి. అంటే మన ఎమోషన్ని కూడా బయటికి కక్కేసేయాలి మనం.
Okay sir.
So ఎమోషన్ని లోపట పెట్టుకొని లోపట పెట్టుకొని ప్రెషర్ పెంచుకుంటే ఆటోమేటిక్గా మనం ఏమవుతుంది, వెయిట్ గెయిన్ అయిపోతుంది. సో ఈ విధంగా స్ట్రెస్ తగ్గించుకోవాలి, డైట్ ప్రాపర్గా తీసుకోవాలి, ప్రాపర్ హోమియోపతిలో వండర్ఫుల్ మెడిసిన్స్ ఉన్నాయి, సైడ్ ఎఫెక్ట్స్ లేవు. హోమియోపతి మెడిసిన్లో వండర్ఫుల్ ఎందుకున్నాయి అని అంటే హోమియోపతిలో ప్లాంట్ సోర్సెస్ నుంచి మెడిసిన్స్ తయారు చేస్తారు, యానిమల్ సోర్సెస్ నుంచి మెడిసిన్స్ తయారు చేస్తారు, మినరల్స్, మెటల్స్, వండర్ఫుల్ మెడిసిన్స్ ఉన్నాయి.
ఓకే. ఓకే.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ గోల్డ్ నుంచి మెడిసిన్ తయారు చేస్తారు, సిల్వర్ నుంచి మెడిసిన్ తయారు చేస్తారు, కాపర్ నుంచి తయారు చేస్తారు, ఐరన్ నుంచి తయారు చేస్తారు.
అవన్నీ మనకు అవసరమైనటివి కదా సార్ బాడీకి.
ఇప్పుడు థైరాయిడ్ విషయంలో మనకి మెటల్స్ నుంచి అవసరం. థైరాయిడ్లో ఐరన్ మెటబాలిజం డిస్టర్బ్ అయింది అనుకోండి, అప్పుడు కూడా మనకు ఐరన్ కావాలి కదా.
ఓకే.
థైరాయిడ్లో అయోడిన్ చాలా ఇంపార్టెంట్. సో అయోడిన్ డిస్టర్బెన్స్ అవుతుంది. సో అయోడిన్ కూడా ఇంపార్టెంట్ కదా. అయోడినం అని ఒక మెడిసిన్ ఉంటుంది హోమియోపతిలో, అది కూడా మనకి చాలా అవసరం.
ఓకే.
ఐరన్ నుంచి ఫెర్రమ్ అని ఒక మెడిసిన్ ఉంటుంది, సెలీనియం కూడా మనకి థైరాయిడ్లో చాలా ఇంపార్టెంట్. ఈ మినరల్స్ అన్నితో తయారు చేసిన మందులు ఉంటాయి.
ఓకే.
సో ఈ విధంగా మనము థైరాయిడ్కి ప్రాపర్గా ప్రాపర్ డైట్, యోగా, ప్రాణాయామ, మెడిసిన్ ఇవన్నీ తీసుకుంటే మనము థైరాయిడ్ని ఖచ్చితంగా కంట్రోల్ చేయొచ్చు.
నిజంగా సార్, ఈరోజు మన థైరాయిడ్ ప్రాబ్లం వల్ల మనం ఎలాంటి సమస్యలు ఫేస్ చేస్తామో అవి తగ్గించుకోవాలంటే మనం ఏం చేయాలి, హోమియోపతి మెడిసిన్ ఎలాంటి మెడిసిన్ తీసుకోవాలి, ఎలాంటి డైట్ తీసుకోవాలి, చాలా చక్కగా వివరించారు sir. Thank you.
Thank you sir.